Let's welcome Swetha and Srikanth.
सब आशिकों की माशूका हूँ मैं, सब दीवानों की दिलरुबा हूँ मैं।
హిందీలో ఆపి తెలుగులోకి రా.
ఏ గాజువాక సెంటరు కాడ గాజుల కొట్టు గంగారావు, ఏ గాజువాక సెంటరు కాడ గాజుల కొట్టు గంగారావు, సైజు చూస్తా రమ్మంటూ నా చేతులు గిల్లాడు. అయ్యో పాపం, అయ్యో పాపం, ఏ జువ్వల పాలెం జంక్షన్ కాడ టైలర్ షాపు టైగర్ బాబు, అరే జువ్వల పాలెం జంక్షన్ కాడ టైలర్ షాపు టైగర్ బాబు, సూపులతోనే చుట్టూ ముట్టి గుండెలు తీసాడే.
ఎవరు ఇది?
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
బీట్ బాగుంది కానీ బాస్కి మాస్ అయితే బాగుంటుంది కదా. మాస్ ఏంటి క్లాస్ ఏంటమ్మా, బాస్కి ఏదైనా సూపరే, రెండు కలిపి కొట్టండి. ఏం boss?
Let's do it.
Gajuwaka centre కాడ గాజుల కొట్టు గంగారావు,
Wow, that's really big.
Gajuwaka centre కాడ గాజుల కొట్టు గంగారావు, సైజు చూస్తా రమ్మంటూ నా చేతులు గిల్లాడు.
స్టూడెంట్ కుర్రగాడు మా పక్కింట్లో ఉండేవాడు, ఇంగ్లీషు నాకు నేర్పిస్తానంటూ ట్యూషన్ పెట్టాడు. తీరా ఇంటికి పోతే ఇంగ్లీషు ముద్దుల టెన్షన్ పెట్టాడు.
ఏలడు పిల్లోడేవాడు, కేజీ చదివేవాడు, ఇలాంటి పోరి పక్కింట్లో ఉంటే పాడైపోతాడు. పచ్చి పిందటి వాడు నీ చూపు సోకి పండిపోతాడు.
ఏమైంది నీకు?
అంతో ఎంతో అందంగా ఉంటా, అయస్కాంతాన్ని మింగేసి ఉంటా, అందరి కళ్ళు నా మీదే పడితే అరిగిపోతుందా.
అక్కడ ఇక్కడ ఎవరికంట ఎక్కువ నువ్వు చెప్పవే గుంట, నీకంత సీను సినిమా లేదు తెలుసుకోమన్నా.
మూలమూలమో ఇడకడోడే నా నెత్తికెక్కి తైతక్కలాడే, ఏమాట అన్నా విడకుతాడే, ఈడి జోలికెళ్తే ఎప్పు మోతాము.
అయ్యో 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 పాపం, అయ్యో పాపం.
Who's next? Change the beat.
మచ్చి రెడీయా? మచ్చి రెడీయా? మచ్చి రెడీయా? Okay, 1 2 3 4.
As she stalked the room, I could feel the aura of her presence. Every head turned, feeling passion and lust. The girl was persuasive, the girl you could not trust. The girl was bad. The girl was dangerous.
Gajuwaka centre కాడ గాజుల కొట్టు గంగారావు, సైజు చూస్తా రమ్మంటూ నా చేతులు గిల్లాడు.
ఓకే, సో ముందుగా సదా గారు.
Manoj and boys on stage.
అయ్యో పాపం.
బాగుంది మూవ్మెంట్స్, సాంగ్ సెలెక్షన్ అన్ని, వాళ్ళ energy, everything was very good.
చాలా చోట్ల శ్రీకాంత్ కరెక్ట్ ఆ మీసం ఫేసింగ్ ఉంది కెమెరా వైపు, ఆ ఫీమేల్ ఎక్స్ప్రెషన్స్ లిరిక్స్ ఇస్తూ చేస్తున్నారు. చూడడానికి ఏదో ఒక క్లాష్ లాగా ఉంది. నిజంగా మూవ్మెంట్స్ అన్ని చాలా బాగున్నాయి. The way they performed and everything was good.
Thank you madam.
Shekhar master.
Manoj, కొత్తగా ట్రై చేసావు. తను చెప్పినట్టు ఏంటంటే సగం లేడీ గెటప్ వేసావు కదా, అది నువ్వు వాడు తిప్పిచ్చేస్తుంటే జెంటిది కనపడకుండా ఉంటే, అంటే తను ఇట్లా అని మళ్ళీ ఇటు తిరిగేటప్పుడు అబ్బాయి ఉన్నప్పుడు అమ్మాయి ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు, అది అక్కడే డిస్ట్రాక్ట్ అయ్యాం. ఫోక్ దానికి హిప్ హాప్ వెస్టర్న్ చేశారు కదా, అది మాత్రం శ్రీకాంత్ శ్వేత చేశారు. ఆ స్టైల్ మాత్రం అదిరిపోయింది. రవితేజ ఆడి నిజంగా ఆడి స్టైల్ ఏ మాత్రం మిస్ అవ్వలేదు. సూపర్ రా,
Thank you.
బాగా చేసావు, చాలా బాగుంది. బాయ్స్ మీరు కూడా బాగా చేశారమ్మా. ఓకే, బాగుంది.
Thank you sir.
Jani master.
Manoj, ఏం లేదు, నువ్వు చేసిన కంపోజింగ్ చాలా బాగుంది. ప్రాబ్లం ఏంటంటే స్ట్రైట్ అయిపోయింది, నీ ఫాల్ట్ ఏమీ లేదు దీంట్లో. డాన్సెస్ ఏంటంటే డైరెక్ట్ స్ట్రైట్ చేశారు. నా సజెషన్ ఇలాంటి ఏదైనా చేసేటప్పుడు అమ్మాయి సాంగ్ కదా, బాగా ఎక్కాలి కిక్ ఇవ్వాలంటే అమ్మాయి కాకుండా అబ్బాయికి నువ్వు తీసుకొని ఉంటే ఫోకస్ అంతా అబ్బాయి మీద ఉండేది, అప్పుడు ఆటోమేటిక్ ఎక్కేసేది. ఓకేనా? All the best.
Thank you judges, thank you guys, good luck.